పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు, అంతే పరిగెత్తు.
నువ్వు నన్ను డిస్టర్బ్ చేయకు.
సరే సరే,
నేను డిస్టర్బ్, నేను పరిగెడతాను, మధ్యలో డిస్టర్బ్ ఎందుకు చేస్తావు?
ఓకే ఓకే, సారీ Kanakam, పరిగెత్తు పరిగెత్తు. హార్ట్ అటాక్ వచ్చేలా పరిగెత్తకు, కొంచెం నిదానంగా. కనకంకి వయసు పెరుగుతుందిగా, ముసల్దాన్ని అయిపోతున్నా అని భయపడుతుంది పాపం. అందుకే కొంచెం వయసు వెనక్కి తీసుకెళ్దామని ఒకటే వాకింగ్లు చేస్తుంది పద్దెనిమిది ఏళ్ళ పిల్లక. మరి అంత అంత ఎక్కువ పరిగెత్తకు, మెల్లగా మెల్లగా, ఇదో జస్ట్ అలా అలుపు వచ్చేలా కాదు, వచ్చింది అలుపు. అయిపోయినావు, ముసల్దాని అయిపోయినావు నువ్వు.
నన్ను ముసలిదాన్ని అన్ని ముందు నువ్వు దమ్ముంటే నాతో పరిగెట్టు, నాతో వాకింగ్ చేయి, అప్పుడు ముసలిదాన్ని.
నీకు నేను నీకు మంచి సలహా ఒకటే ఇస్తున్నా.
ఓకే.
ఏంది చెప్పానా, నువ్వు నడుచుకుంటూ పో కొంచెం దూరం, తర్వాత కొంచెం మెల్లిగా పరిగెడతా ఉండు. మరి అంత స్పీడ్ పరిగెత్తకూడదు, తొందరగా పోతావు, ఉండవు ఇక్కడ.
ఎప్పుడు పోతా పోతా నేను బతుకుంటే నీ మొఖాన్ని వీడియోలు ఇస్తాను రా. నేను చస్తే నీ మొఖాన్ని ఏమున్నది? పెళ్లి తప్ప ఏమీ లేదు.
నువ్వు ఇప్పుడు నువ్వు పోకూడదనేగా నీకు జాగ్రత్తలు చెప్తుంది నేను.
ఓకే.
నువ్వు పోకూడదనే నీకు జాగ్రత్తలు చెప్తున్నా. ఇప్పుడు అందరు నిన్ను ఆరాధిస్తాండ్రు, మంచిగా మాట్లాడుతాండ్రు, మంచి కామెంట్లు పెడతాండ్రు, నిన్ను మంచిగా చేయమంటాండ్రు.
అంతే.
ఇప్పుడు చీరలే కట్టుకుంటుంది పాపం రోజు, కాకపోతే వాకింగ్ చేసేటప్పుడు ఇలాంటి డ్రెస్ వేసుకుంటుంది. చీరలే కడుతుంది పాపం రోజు పాపం.
ఇంకా రెండు రెండేళ్ళు పోతే చీరలే కడతాను. ఇంకా నా వయసు అయిపోయింది, ఎనభై సంవత్సరాలు కదా, పళ్ళు కూడా ఊడిపోతున్నాయి.
చీరలు చీరలు అంట కట్టి వీళ్ళందరికీ నచ్చుతుందంట చీరలు ఇట్లాంటివి అంటే ఏకు.
అవును. ఓకే. నీ మొఖం వచ్చిన కాడి నుంచి నేను చీరలు కడుతున్నాను. రెండు నేను నన్ను బామ్మని చేస్తావు.
బామ్మని చేస్తా అంటే మరి ఏం చేస్తాం, వాళ్ళు వాళ్ళకి నచ్చినట్లు మనం ఉండాలిగా పాపం వాళ్ళు.
తప్పమ్మా, వాళ్ళకి నచ్చినట్టు కదా, మనకు నచ్చినట్టు ఉండాలి. వాళ్ళకి ఇష్టమైతే చూస్తారు, లేకపోతే లేదు. అంతే. నేను ఉన్న మాట మాట్లాడుతాను, నువ్వేమనుకో వాళ్ళు ఏమనుకో నాకు అనవసరం.
Kanakam నువ్వేమన్నా అనుకోలే కానీ చీరలు కట్టుకో.
ఏం Kanakam? పేరుతో పడగొట్టేసావు Kanakam అని
Kanakam అని ఒక పేరు పడిపోయింది నీకు, అందరు కనకమే అంటారు నిన్ను ఇప్పుడు.
ముద్ర. అటే బుజ్జిముండు చూడు ఎంత బాగుందో. అక్కడికి వెళ్ళి ఒక ఈడుద్ది.
వాళ్ళతో ఆడుకుందుదా కొంతసేపు. Kanakam ఒక్క ఒక్క నిమిషం కూర్చో చూతా, నీకు ఒక మాట చూతా, కూర్చో. ఇగో నిజం చెప్పాలంటే కనకానికి చాలా బాధలు ఉన్నాయి, అది చెప్పుకో చెప్పుకోలేని బాధలు.
నేను పొద్దుట ఏడ్చా,
పొద్దున కూడా ఏడ్చింది కానీ వీడియో చూపించలేదు ఏడ్చేది.
నీకు పంపాను వీడియో కాదు వాయిస్.
ఎన్ పంపావా నాకు? ఆహా, వాయిస్ పంపావు ఏడ్చేది.
మళ్ళీ వీడియో పంపితే అందరూ దొంగ ఏడుపు అంటారు మళ్ళీ.
ఏడ్చింది. ఎందుకు ఏడుస్తుంది అంటే చెప్పుకోలేని బాధ, చెప్పుకోలేని బాధలు
నాకు బాధ బాధ డైలాగ్ నువ్వు చూడలేదు, ఈ డైలాగ్ నీకు ఎలా వచ్చింది?
వచ్చింది. ఆ చెప్పుకోలేని బాధలు నీతో పాటు తిరుగుతున్నా అంటే నీ మనసులో
నా డైలాగులు నువ్వు నా ఓకే చేసేస్తున్నావు. నీ హిందీ ముక్క మాత్రం నేర్పుకో.
హిందీ నేర్పియాలంట చూడండి ఆమెకి.
మరి ఏదో చిన్న చిన్నగా రాను పోను, తిన్నావా, వస్తున్నావా, వెళ్తున్నావా, బయటికి వెళ్ళావా, ఎవరు మీ పేరు, అవన్నీ చిన్న చిన్నగా మాట్లాడు.
ఇప్పుడు హిందీ ఒకటే తక్కువైంది ఆమెకి.
హిందీ ఒకటి తక్కువ మరి.
అయితే కనకానికి ఏం చెప్తున్నా నేను,
నా మీద ఈ కొమ్ములు ఉఫ్ ఉఫ్ అంటున్నావేంటి?
అది ఏగా ఏదో
చీమ గీమ పోతే నన్ను కొట్టమని నేను కొడతా అంటే అంటే నా మీద తుప్పర్లు పడతాయి.
చేమ చేమ పడ్డది కానీ చెట్టు మీద నుంచి. అయితే Kanakam కొంచెం గ్లామర్ వచ్చింది ఈ మధ్య. ఎందుకు వచ్చిందో చెప్పానా? Kanakam పాపం ఇంతకుముందు ఒంటరిగా జీవించేది, ఒంటరిగా నడుచుకుంటూ పోయేది, బాధపడుతూ కూర్చునేది, ఎండిపోయిన ఎండి చేపలా అయిపోయింది. ఇప్పుడు నేను వచ్చాక కొంచెం బండి మీద తిప్పుతున్నా.
పిత్త పరుగయిపోయానా ఇప్పుడు? లేకపోతే మట్టగడుసున అయిపోయానా?
ఇప్పుడు కొంచెం కాదు, ఇప్పుడు కొంచెం బండి మీద తిప్పుతున్నా, కొంచెం సరదాగా తిరుగుతుంది, ఐస్ క్రీమ్లు తింటుంది, ఐసులు తింటుంది, పానీపూరీలు తింటుంది, మొక్కజొన్న పొత్తులు తింటుంది.
హ్మ్. బాధైతే ఓకే. హ్మ్. ఓకే. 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 నువ్వు రెండు, మూడు నెలల నాడు ఎలా ఉన్నావు? బక్కగా ఉన్నావు. బి బి ఏంటి బికారిలా బక్కగా ఉన్నావు.
ఇంకా నన్ను ఇంకా నువ్వు అనలేదు, ఇంకా నన్ను నువ్వు అనలేదని అదే ఎదురు చూస్తున్నా నేను.
ఏదో బెంగ ఇలా ఉన్నావు. ఆ! ఇప్పుడు ఏదో హీరో అందం వచ్చేసాడు. నాకు అర్థం అవ్వట్లేదు అసల.
అయితే Kanakam
ఆ! అందరూ సత్య కూడా మంచి స్నేహం. మంచోడిని పట్టుకున్నామ్మా అంటున్నారు. మంచోడిని పట్టుకుంటే తప్పది.
కానీ ఒకటి చెప్తాను,
నేను లవర్‌గా కాదు ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ అని నాకు అంతే.
ఆమె నన్ను దగ్గరకు తీయడానికి కారణం ఏంటంటే రాకేష్ మాస్టర్ని చివరి వరకు చూసుకున్నాడు అబ్బాయి అని చెప్పి దగ్గరకు తీసింది.
హ్మ్. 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 అది. అని నాకు మైండ్‌లో పడ్డింది. హ్మ్.
లేకపోతే నన్ను దగ్గరకు తీయదేమే.
అసలు ఎంతోమంది నన్ను సినిమాలు తీసుకెళ్తారు, పార్కులు అన్నారు కానీ ఒక్కళ్ళ బండి నేను ఎక్కలేదు. హ్మ్.
బండి ఎక్కదు, ఎవరి బండి ఎక్కదు.
లేదు. ఒకవేళ నిజంగా బండెక్కిన ఆళ్ళు గోకేత్తారు. ఇలా టచ్ అయితేనే ఆ! అంటారు. ఇలా ఇలా తగిలించేస్తారు ఇంకా. నాకు అర్థమైపోతుంది. అందుకు నేను అంతగా ఎవ్వరి బండి అసలు ఎక్కనమ్మా. ఈ అబ్బాయా అస్సల.
నేను నేను Kanakam అని పేరు పెట్టి పిలుస్తా కానీ ఆమెను చాలా జాగ్రత్తగా చూసుకుంటా, చాలా జాగ్రత్తగా తీసుకెళ్తా.
హ్మ్. చూసుకుంటారు. అవును. అదైతే నేను నమ్మాను కరెక్టే. ఏడిసేవాళ్ళు ఏడుస్తారమ్మా ఏడవని. ఏడిసినోళ్ళు, ఒక నవ్వినోళ్ళు మనకో రూపాయి పెట్టరు. మనిద్దరం వీడియోలు తీసుకొని డబ్బులు సంపాదించుకుంటే మనకో రూపాయి వస్తుంది. అది నేను ఆశపడుతున్నాను అంతే. హ్మ్. కాపోతే ఇప్పుడు నాకు గమ్మున మొన్న వర్షంలో ఓర్ని వర్షం వస్తుంది. బండి మీద తీసుకెళ్ళావు కదా! మరి ఎవరు తీసుకెళ్తారు అలాగా? నేను చాలా చాలా సంతోషించా.
అంతే కదా మరి.
నాకు బాగోలేదు. నువ్వు పలకరింతున్నావు. రాత్రి రాలేదన్నా పదకొండింటికన్నా నాకు ఫోను చేసి అడిగావు వచ్చావమ్మా అని. కానీ ఇంకో తప్పు చేశాను. నేను ఇంటికొచ్చానా లేదా అని ఫోను చేసావా నువ్వు దొంగ మొఖమోడు.
నేను నీకేం చెప్ నీకు నేను ఫోన్లో ఏం చెప్పినా Kanakam ఇంటికి వచ్చి ఫోన్ చేయి నాకు నువ్వు అన్నా నేను నిన్ను, నువ్వు ఫోన్ కట్ చేసేసినావు.
పడుకున్నావు. అన్నాను. ఓకే.
నువ్వు నువ్వు చేయలేదు నాకు ఫోను.
ఇంటికొచ్చాక నీకు నేను ఫోను చేశాను. మెసేజ్ పెట్టానంతే.
ఏమో మరి ఏం పెట్టినావు తెలీదు.
హ్మ్. అంటే నువ్వు పడుకుంటావు కదా!
నువ్వు ఆటో ఎక్కుతున్నావు, నేను ఫోన్
లెవెన్ థర్టీ అయిందనేసి నీకు మెసేజ్ పెట్టాను.
నేను ఫోన్లో లైన్లో ఉన్నా Kanakam, నువ్వు ఆటో హడావుడిలో ఉన్నావు, ఆటో ఎక్కుతా ఉన్నావు.
ఓకే. ఓకే. అవును. అప్పటికే పది నిమిషాలు మరి వచ్చేసి ఆగింది పాపం. ఈ లోపల ఓ మాట్లాడుతున్నాడు వాడు. హ్మ్.
నువ్వు ఆటో ఎక్కుతున్నావు, ఎక్కుతుంటే నేనేం చెప్తున్నా, Kanakam నువ్వు వచ్చి ఫోన్ చేయి ఇంటికి జరగానే అని అని అంటే నువ్వేమన్నావు, ఫోన్ కట్ చేసేసినావు నాది, నా నేను మాట్లాడుతా ఉన్నా కట్ చేసేసినావు.
హ్మ్. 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 ఓకే.
ఇంకా సర్లే ఇంటికి వెళ్ళిపోయావు.
ఏంటి ఇంత వీడియో తీసేత్తన్నావా? ఇంత వీడియో తీస్తున్నావా?
<chuckles>
చెప్పు ఒకసారి. హ్మ్.
Kanakam ఇప్పుడు అందరికి నువ్వంటే ఇష్టం, అందుకని నిన్ను చూపిస్తున్నా అందరికి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
<chuckles>
అంతేగాని నీకు వీడియో చూపించుకుని చేసుకుంటలేదు నువ్వు.
లేదు అందరికి.
హ్మ్. ఏవండీ ఇందిరమ్మ తర్వాత నెక్స్ట్ ఇన్ ఇందిరా గాంధీ వోడు వీడు. ఆ! కోట శ్రీనివాసురా తర్వాత వీడేనండి. అక్కడ కోడిని పెట్టి Kanakam లక్ష్మి నీకు నేను ఇవాళ భోజనం పెడతా అగో అక్కడ కోడిని పెట్టాను మనందరం భోంచేసేద్దాం. అన్నా కూడా నేను ఎప్పుడో చెప్పానండి. ఒక్క రూపాయి ఖర్చు పెట్టడండి. పర్వాలేదు ఇలాంటి అబ్బాయి ఉండాలి. కానీ బొత్తిగా అంత అలా కాదండి. ఏదో ఒకటి కొనుక్కోవాలి, తినాలి. ఎందుకు అలా దాచేసుకుంటావు అన్ని డబ్బులు పట్టుకెళ్ళి పెట్టిలో?
అసలు నా దగ్గర డబ్బులు ఉన్నాయా? నువ్వు ఎప్పుడైనా చూసినావా?
పెట్టిలో పట్టుకెళ్ళి డబ్బులు ఎందుకు దాచేసుకుంటున్నావు?
నేను నీకు ఐస్ ఐస్లు
లేపోతే అమ్మకిచ్చేత్తన్నావు. ఎందుకు?
బండి,
నీకు అనేది ప్యాకెట్ మనీ ఒక వంద జేబులో ఉండాలి కదా!
నా బండికి పెట్రోల్ నువ్వు పోపిస్తున్నావా?
నీకు తిండి నేను నేను పెట్టడానికి నేను ఎవరు తీసుకెళ్ళేటప్పుడు బండి పెట్రోల్ పోయింటున్నాను, పొద్దు టిఫిన్ తెస్తున్నాను, ఫుడ్ నేను పెట్టిస్తున్నాను.
నా బండికి పెట్రోల్ నా బండి పెట్రోల్ యాడ్ నుంచి వస్తుంది? నా బండి పెట్రోల్ యాడ్ నుంచి వస్తుంది?
నేను తీసుకెళ్ళినప్పుడు కూడా
నువ్వు పోపిస్తున్నావా పెట్రోలు?
నేను టిఫిన్ ఇప్పించాను ఇవాళ ముప్పై ఐదు.
Kanakam నిజం చెప్పు, నువ్వు పరిచయం పరిచయం అయిన కాడి నుంచి వంద రూపాయలు పెట్రోల్ పోపించినా నువ్వు ఎట్టంటే అటు తీసుకెళ్ళట్లేదా?
నిజం.
నేను ఎంత దూరం తీసుకెళ్తున్నా నిన్ను అది చెప్పు.
ఇదిగో నేను ఇవా- ఇవాళ నువ్వు టీవీ ఇప్పి టీ ఇప్పించేమో అది సప్ గడ్డి. నేను ఇవాళ ముప్పై ఐదు రూపాయలు పూరి ఇప్పించాను నీకు.
నిన్ను అడవిలోకి తీసుకుపోతున్నా
మర్చిపోయిన ఇంకో గారి కూడా ఎక్స్ట్రా వేసాను నేను. అర్థమైందా? ఎందుకు అబద్ధం ఆడతావు?
గా నేనేం మాట్లాడుతున్నా, నువ్వు మాట మారుస్తున్నావు ఏంది?
ఇదేంటి ఇది యాక్టింగ్ ఏంటి?
నే నేను అడిగిన మాటకి నువ్వు మాట మాట్లాడకుండా ఎక్సర్సైజ్ అది.
ఇది ఫిట్స్ ఫిట్స్ ఎక్సర్సైజ్ అనమాట.
నువ్వేంది కూర్చున్నావు? ఎక్సర్సైజ్ చేద్దుదా Kanakam.
వద్దులే, నువ్వు ఆ పిల్ల పిల్లని సోది పెట్టావు, ఆ పిల్ల వెళ్ళిపోయింది అక్కడ.
నువ్వు నాలుగు రోజులు ఉంటే
ఉమ్, ఇంకా పక్కగావనా?
కొంచెం బాగుంటుంది, కొంచెం మంచి మంచి వీ
నా వయసు ఎనభై అమ్మా, తప్పు. ఇంకా పక్కగా అవ్వాలంటే నేను పైకి వెళ్ళిపోతాను. ఒకవేళ నేను చచ్చిన ఫోటో పెట్టుకో ఇంట్లోని, లక్ష్మమ్మ ఎంత బాగా వీడియోలు చేసేది, ఎంత బాగా చేసేది అని పెట్టుకో.
నువ్వు నిన్ను నిన్ను ఇప్పుడే పోనివ్వనులే కానీ దా ఎక్సర్సైజ్ చదువుదా.
ఉమ్.
నువ్వు ఇంకా మంచిగా అవ్వాలి, నువ్వు హీరోయిన్ అవ్వాలి.
నీకు వి- నీకు వీడియో వస్తుందని నువ్వు ఆశపడతావు, నాకు ఎక్సర్సైజ్ అని కాదు.
లేదు, నువ్వు హీరోయిన్ అవ్వాలి. నువ్వు ఇంకా బక్కగా అయిపోయి మంచిగా ఫిట్గా అయిపోయి నువ్వు ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి. మొన్న ప్రభాస్ సినిమా చేసి నువ్వు ఇంకా మంచి మంచి
అలాంటి అవన్నీ మేము చేస్తాం. ఎందుకు బయట బయట నుంచుంటాం, అలా అలా ఉంటాం అంతేకాని మెయిన్ క్యారెక్టర్ పట్టలేదు.
ఇంకా నీకు మంచి నీకు మంచి మంచి వీడియోలు రావాలి.
ఈ చిరంజీవి గారు, ఆ, నాగార్జున గారు పిలిస్తే నెంబర్ వన్.
బిగ్ బాస్లో పిలుస్తారులే కానీ నిన్ను.
ఓకే.
వాకింగ్ చేయి మరి. బిగ్ బాస్లో ఆడాలంటే అంత ఎనర్జీ ఉండాలి నీకు.
మరి నాకా నాకు ఎలాగ ఎనర్జీ? నువ్వంటే మొద్దు పొడబావు, నువ్వు ఇంకా కొంచెం చుట్టుగానే వచ్చావు అప్పుడు ఇలాగ.
అవునులే, నువ్వు ముసల్దానివి కాదు, పదిహేనేళ్ల పడుచు పిల్లవి నువ్వు. కానీ
పదిహేడేళ్ళు కాదు, థర్టీ ఫైవ్ ఏజ్లో ఉంటాను నేను.
థర్టీ ఫైవ్ ఏజ్లో నువ్వు ఉంటావు. నువ్వు అనుకుంటే సరిపోదు Kanakam.
అవును, నేను అనుకున్నట్లేదు, నన్ను అందరూ అంటారు అలాగా, నేను అనుకోను.
అబ్బా అందరు భలే అంటారులే నిన్ను, పడుచు పిల్లవని అంటారు.
ఉమ్. ఏ అరగంట తెచ్చినావా వీడియో? మళ్ళీ నొక్కి పెట్టావు.
ఇగో నువ్వు ఇట్రా, నువ్వు వాకింగ్ చేస్తావు చేయవా?
చేస్తాను వాకింగ్.
ఇటు రమ్మంటే అడిపోతావేంది Kanakam నువ్వు?
మరి వాకింగ్ చేయమన్నాడు అంతే కదా. నువ్వు నాతోటి ఇలాగా వంద ఆడు, నేను వంద ఆడుతాను ఇలాగా.
నాకు చేత కాదులే కానీ, నేను ముసలోడినిలే కానీ నువ్వు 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 బిగ్ బాస్కి పోవాలంటే ఎనర్జీ కావాలి నీకు.
ఆ, చాలు కరెక్ట్ ఇప్పుడు. ఆ, అవును, నాకు ఎనర్జీ ఎలాగే ఉంది.
లేకపోతే లేకపోతే అక్కడ అన్ని
నాకు ఏం ఎనర్జీ లేదు చెప్పు.
అన్నీ చెక్ చేస్తారు వాళ్ళు.
అన్నీ అంటే ఏ సైజులు ఎక్కడ ఉన్నాయా అని అని చెక్ చేస్తారా?
వాళ్ళకి కావాల్సిన మొత్తం చెక్ చేసుకొని లోపలికి తీసుకుపోతారు.
ఆ, చేసుకొని. అవును, నాకు ఎలాగే ఉండవలసినవి ఉన్నాయి.
ఉండవలసినవి ఉన్నాయా నీకు?
ఆ, ఉండవలసినవి ఉన్నాయి.
అన్ని రోగాలు ఉన్నాయి నీకు. నీకు లేనిదంటూ ఏమీ లేదు.
నాకా నాకు ఏ రోగమైనా ఉంటుంది, హ్యాపీగా ఎంచుకుంటాను నేను. ఈ మధ్యనే కొంచెం అమ్మో, ఆ, ఆ, అని కొంచెం నొప్పి వస్తుంది అంతే.
మరి అది కూడా రాకూడదు అసలు అక్కడ.
రాకూడదంటే ఏజ్ని బట్టి వస్తుంది అది. Fifty five, sixty five, seventy ఫైవ్లోనే ఇవి షార్ట్ అవుతాయి.
సరే వాకింగ్ చేయిపో ఇంకా.
ఫార్టీ ఫైవ్ నుంచి ఓ అవుతుంది.
పో ఇంకా వాకింగ్ చేయి.
వాకింగ్ అంటే ఏం వాకింగ్ చేయను?
నువ్వు తొందరగా వాకింగ్ చేస్తే పోదాం ఇంటికి, పని ఉంది నాకు.
ఏం పని ఉన్నది?
నాకు ఒక పని ఉందిలే కానీ నువ్వు వాకింగ్ చేయి. ఇంకేం పనులు ఉండవా? నువ్వేనా నా పని?
కాదు, నేను దేంట్లో పెట్టాలో వీడియో చెప్పు, ఇన్స్టాగ్రామ్ దేంట్లో పెట్టాలో చెప్పు.
నేను పెడతా, నువ్వు తొందరగా వాకింగ్ చేయి పోదాం.
అతను చూడండి ఎంత బాగా ఎక్సర్సైజ్ చేస్తాడు.
నేను చెప్తాను ఇలాగా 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 నువ్వు చేస్తాను నేను.
ఈమెకి యాక్ట్ అసలు ఈమెకి ఎక్సర్సైజ్ చేయడం కూడా రాదు. మంచిగా ఎక్సర్సైజ్ చేయమ్మా అంటే చేయదు.
ఇది ఇంకేం ఎక్సర్సైజ్? ఇదే ఎక్సర్సైజ్.
అసలు రాకేష్ మాస్టర్ పొద్దున్న ఎక్సర్సైజ్ చేసేవాడు తెలుసా?
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen eighteen nineteen twenty twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty four thirty five thirty six thirty seven thirty fifty.
Rakesh master
చాలు.
ఏం చెబుతున్నా, రాకేష్ మాస్టరు పొద్దున్న ఎక్సర్సైజ్ చేస్తాడు రోజు.
చేస్తాడు వాడు, ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాడు. రోజు తిన్నా పడుకున్నా తిరుగుతూనే ఉంటాడు.
తిరుగుతూనే ఉంటాడు. కానీ తాగి తాగి పోయిందిలే కానీ, లేకపోతే గట్ లేకపోతే గట్టిగా ఉండేవాడు మనిషి ఇప్పటికీ.
పోయింది, నేను లేకపోయింది, నేను ఉంటే బాగానే ఉన్నా. అవును, అయినా నన్ను గట్టి పడేది లక్ష్మమ్మ, ఏంటి అసలు ఈ శరీరం అని.